నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మరమా.
దత్తాత్రేయ స్వామి వారి గురించి మీరు ఎంతో అద్భుతంగా చెప్తూ వస్తున్నారు. మనం పారాయణం కూడా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. అయితే దత్తాత్రేయ స్వామి వారు కలియుగం రాకముందుకు ఎన్ని అవతారాలు గురుగారు?
అవును
ముందు అది తెలుసుకుని మనం పారాయణం స్టార్ట్ చేద్దాం.
అవును మనకి దత్తాత్రేయ స్వాముల వారు కృతయుగంలో అత్రి మహర్షి అనసూయ దంపతులకి దత్తాత్రేయ స్వాముల వారిగా వెలిశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఈ కలియుగంలోనేమో శ్రీపాద వల్లభుడిగా మొదటి అవతారం, రెండవ అవతారంగా మనకి నరసింహ సరస్వతి, మూడుగా అక్కల్కోట్ మహారాజ్, అక్కల్కోట్లో స్వామి సమర్థగా, నాలుగో అవతారంగా మనకి ఇక్కడ మాణిక్పూర్ మహారాజ్ అవతారం.
ఉమ్. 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 ఉమ్.
మాణిక్పూర్ మహారాజ్ అంటే పెద్ద ఫేమస్.
ఉమ్.
ఐదో అవతారంగా షిరిడి సాయినాథుడిగా ఎత్తారు. ఇది దీన్ని నాథ సాంప్రదాయం అంటారు.
ఉమ్. ఉమ్.
అయితే కృతయుగంలో ఆయన దత్తుడి అవతారం ఎత్తక ముందు కూడా కొన్ని అవతారాలు ఉన్నాయి.
ఉమ్.
అవి చూసి అలాంటి కొడుకు నాకు కావాలా అని అత్రి మహర్షే మనసు పడ్డాడు. అటువంటి అవతారాల గురించి చెప్తున్నాను.
ఉమ్.
కలియుగానికి ముందే కాదు, కృతయుగానికి ముందే ఈ అవతారాలన్నీ ఎత్తేసాడు.
ఉమ్.
అంటే దత్తాత్రేయుడు అవతారం బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలవక ముందే, దత్తాత్రేయుడు అవతారం ఎత్తక ముందే ఈ అవతారాలు ఎత్తాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మొదటిది యోగిరాజు అవతారం.
ఉమ్.
ఆయన్ని ఎలా ధ్యానం చేయాలి అంటే, అద్వయానంద రూపాయ యోగమాయాధరాయ చ యోగి రాజాయ దేవాయ శ్రీ దత్తాయ నమో నమః.
ఉమ్.
అది ఈయన యొక్క ధ్యాన శ్లోకం. అంటే నారాయణుడి బొడ్డు నుంచి బ్రహ్మదేవుడు ఇలా పుడతాడు కదా, ఆయన ఏం చేస్తాడంటే ఆ బ్రహ్మదేవుడు పుట్టిన తర్వాత అత్రి మొదలైనటువంటి ఋషులందరినీ కూడా సృష్టించాడు. సృష్టి విస్తరణ చేయమని చెప్పేసి అత్రి మహర్షికి చెప్తాడు ఆ అనసూయ మాతను పిలిచి. ఆ దంపతులు ఇద్దరు కూడా ఏం చేస్తారంటే, రూక్ష పర్వతం అని ఒక పర్వతం ఉంటుంది, దాని మీద కూర్చొని తపస్సు చేస్తుంటే ఒక కార్తీక పౌర్ణిమ బుధవారం ఉన్నాడు మొదటి జాములో, మొదటి రూపములో, మొదటి యామంలో యోగిరాజుగా అవతరించాడు. దత్తాత్రేయుడు ఫస్ట్ అవతారం అదనమాట, అంటే యోగిరాజు అవతారం.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరైతే ఈ బుధవారము కార్తీక పౌర్ణమి వస్తుందో ఆ రోజు కనుక మూడు సార్లు స్వామివారికి అర్ఘ్యం ఇచ్చి, తర్వాత కొబ్బరికాయ ఎలాగో నైవేద్యం ఇస్తాం అనుకో, యోగిరాజు మంత్రాన్ని మనం జపించి ఈ యొక్క స్తోత్రాలు ఇవన్నీ కూడా చేస్తే ఆయన యొక్క కరుణ మనకు వస్తుంది. ఈ విధంగా పన్నెండు పదహారు అవతారాలు ఎత్తాడు.
ఉమ్. ఉమ్.
షోడశ షోడశ అవతారాలు.
ఉమ్.
రెండో అవతారం ఏంటంటే అత్రి వరదుడు. ఇక ఈయన యొక్క ధ్యాన శ్లోకం ఏమిటంటే, మాలా కమండలతర కరపద్మయుగ్మే మధ్యస్థపాణి యుగళే ఢమరు త్రిశూలే యస్యస్త ఊర్ధ్వకరయో శుభశంఖ చక్రే ధ్యాయేతత్రి మర ధ్యాయేత్తమత్రి వరదం భుజషట్కయుక్తం. ఇది మామూలు గాణగాపురంలో మనం దత్తాత్రేయ స్వామి వారికి అందరికీ వచ్చే కామన్ స్తోత్రం. దీంట్లో ఏంటంటే చక్కగా చేతిలో ఆయన ఏం చేస్తాడు, కుడి చేతిలో గురువు ఉంటాడు ఆయనకి, తర్వాత ఎడమ పార్శ్వంలో భగవంతుడు ఉంటాడు. భగవంతుడు అంటే సర్వ రూపాలు. కుడి చేతిలో మనకి ఏం పట్టుకుంటాడు, మంత్రాలకు ఆధారమైనటువంటి అకారాది క్షకారాంత వర్ణాలు కలిగినటువంటి యాభై రెండు పూసల జపమాల పట్టుకుంటాడు. ఏ ఇందులో మామూలు పూసలే కదా అనుకుంటాం. అం ఆం ఇం ఏం క్షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం వద వద వాగ్వాదిన్యై స్వాహ అన్నారు. ఇప్పుడు ఎందుకు తెలుగులోనే మనకు మంత్రాలు యాభై రెండు ఉన్నాయి? ఎన్ని అక్షరాలు అసలు తెలుగులో? యాభై ఆరా యాభై రెండా? యాభై రెండు అక్షరాలు ఉన్నాయి. అంటే తెలుగు వాళ్ళకి కనెక్టెడ్ దేవుడు అనమాట. యాభై రెండు ఆ నుంచి క్షా వరకు తీసుకుంటాం అనమాట. కాబట్టి ఈ మాలలో మనము సకల మంత్రాలు అన్ని బీజాలతో చక్కగా ఉంటాయి. దానికి ఈ యొక్క దత్తాత్రేయుని కనుక మనం పూజ చేసుకుంటే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనేటటువంటి మహామంత్రంతో మనం పూజ చేస్తే మనకి సర్వసిద్ధులు కలుగుతాయి. అష్టనిధులు, అష్టసిద్ధులు, నవనిధులు కలుగుతాయి. అంటే వీళ్ళు ఎలా ప్రచారం చేస్తారంటే అష్టసిద్ధులు అంటే ఏదో మనకి డబ్బులు అన్నీ వచ్చేస్తాయి, నవనిధులు వస్తాయి. అలా కాదు, స్వామివారి మనం అనుకున్న ప్రతి కోరిక తీరిపోతుంది. ఇక మూడవ అవతారము శ్రీ దత్తాత్రేయ స్వామివారు. ఆయనదేంటంటే దత్తాత్రేయం శివం శాంతమింద్ర నీల నిభం ప్రభుం ఆత్మమాయారతం దేవమవధూతం దిగంబరం భస్మోద్ధూళిత సర్వాంగం జటాజూటధరం విభుం చతుర్బాహుముదారాంగం దత్తాత్రేయం నమామ్యహం. అటువంటి దత్తాత్రేయుని నమ నేను నమస్కరిస్తున్నాను అని. ఓకే, నెక్స్ట్ కాలాగ్ని శమనుడు. ఈ యొక్క కాలాగ్ని అంటే కాలాగ్నిని శమనం చేయడం అంటే ఏంటంటే అంతం చేయడం, తగ్గించడం. జ్ఞానానందైక దీప్తాయ కాలాగ్ని శమనాయ చ భక్తారిష్ట వినాశాయ నమోస్తు పరమాత్మనే. ఈ ధ్యాన శ్లోకాలు చేసుకుంటే చాలు, ఇవి బయట దొరకవు ఈ ధ్యాన శ్లోకాలు. అందుకనే మనం ధ్యాన శ్లోకాలు చెప్తున్నాం. ఇందులో ఎవరికి నచ్చిన దత్త దత్తాత్రేయుడి యొక్క ధ్యాన శ్లోకం వాళ్ళు రాసుకొని చేసుకోవచ్చు వాళ్ళు.
చేసుకోవచ్చు.
అలాగే ఐదవ అవతారం యోగిజన వల్లభుడు. యోగ విజ్జననాథాయ భక్తానందకరాయ చ దత్తాత్రేయాయ దేవాయ తేజో రూపాయ తే నమః. ఇక ఆరో రూపము లీలా విశ్వంభరుడు. పూర్ణ బ్రహ్మస్వరూపాయ లీలా విశ్వంభరాయ చ దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు సర్వసాక్షిణే. ఇక ఏడవది సిద్ధరాజు. సర్వసిద్ధాంత సిద్ధాయ దేవాయ పరమాత్మనే సిద్ధరాజాయ సిద్ధాయ మంత్రరా మంత్ర మంత్రధాత్రే నమో నమః. మంత్రధాత్రే అంటే మంత్రాలను మనకి ఇచ్చేటటువంటి వాడు. ఇక జ్ఞానసాగర అవతారం.
సర్వత్రా జ్ఞాననాశాయ జ్ఞానదీపాయ దాత్మనే సచ్చిదానంద బోధాయ శ్రీ దత్తా దత్తాయ నమో నమః. ఇక తొమ్మిదోది విశ్వంభరావధూత. విశ్వంభరాయ దేవాయ భక్తప్రియకరాయ చ భక్తప్రియాయ దేవాయ నామప్రియాయ తే నమః. ఆయన పేరుతో పిలిస్తే సంతోషిస్తాడట. అందుకనే అమ్మా రమా అని పిలవాలి నిన్ను. నీ పేరును అమ్మా రమా అన్నం తిన్నావా, అమ్మా రమా పడుకున్నావా, అమ్మా రమా కాఫీ తాగావా అని ఎవరైనా అడుగుతున్నారనుకో, అబ్బా నువ్వు తొందరగా కనెక్ట్ అయిపోతావు అనమాట. ఇది మనం ఈ యొక్క మల్టీ డైమెన్షనల్ పర్సనాలిటీ డెవలప్మెంట్లో మేము క్లాసులు చెప్పేటప్పుడు ఇది నేమ్ కనెక్ట్ అవ్వమని మా గురువులు అలాగే చెప్పారు.
ఉమ్. ఉమ్.
అందుకనే స్వామి దత్తా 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 అని పిలుస్తుంటే మనకు తొందరగా వరాలిస్తాడు. అందుకనే నామపారాయణ ప్రీతానంది విద్యానటేశ్వరి అని లలితా సహస్రంలో కూడా చెప్తాం.
ఉమ్.
ఆమె పేరు ఆమె పలుకుతుంటే, మనం పలుకుతుంటే ఆమెకు సంతోషం. అందుకనే కలియుగంలో ఆ స్వామివారి యొక్క పేరుతో, అమ్మవారి యొక్క పేరు మా నామపారాయణ చేస్తే చాలు, యజ్ఞాలు, హోమాలు, ఈ యొక్క పూజలు, కాస్ట్లీ పూజలు ఇవేమీ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పూజ ఖరీదు ఎంతో తెలుసా? కోటి రూపాయలు చేస్తారు కొంతమంది. మా వాళ్ళు వచ్చి చక్కగా ఇంతకుముందు రెండు వేలు వెయ్యి రూపాయల పూజలు వెళ్ళిపోయి హోమంలో పట్టు చీరలు వేస్తాం, ఒక్కొక్క చీర పదకొండు లక్షలు. ఇంకెవడు చేస్తాడమ్మా పూజలుగా? అలా చేసేసి కోటి రూపాయలు వస్తాయన్నమాట బిల్లు మీకు. తర్వాత కార్పొరేట్ హాస్పిటల్, కార్పొరేట్ బిల్లు. ఇక నెక్స్ట్ విశ్వంభర, ఆయనకి చెప్పేసాం ఆయన నామప్రియాయతే నమః అని. మాయాయుక్తావధూత అవతారం. ఈ స్వామివారికి మాయాయుక్తాయ శుద్ధాయ మాయా గుణహరాయతే శుద్ధ బుద్ధాత్మ రూపాయ నమోస్తు పరమాత్మనే. ఇది ఆయన యొక్క రూపం. మాయాముక్త లాస్ట్ పదకొండో అవతారంలో ఏంటంటే పదకొండోది మాయాముక్తావధూత అవతారం. స్వమాయా గుణగుప్తాయ ముక్తాయ పరమాత్మనే సర్వత్రా జ్ఞానవాసాయ దేవదేవాయ తే నమః. తర్వాత ఆది గురువు అవతారం ఎత్తాడు ఆయన, ఆది గురువు అయినటువంటి పరమేశ్వరుడు.
ఉమ్.
తర్వాత శివరూపం ఎత్తాడు. సంసార దుఃఖ నాశాయ శివాయ పరమాత్మనే దత్తాత్రేయాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. తర్వాత శ్రీ దేవదేవ అవతారం ఎత్తాడు. సర్వాపరాధనాశాయ సర్వపాపహరాయ చ దేవదేవాయ దేవాయ నమోస్తు పరమాత్మనే. ఇక దిగంబర అవతారం ఎత్తాడు. ఆఖరుగా శ్రీకృష్ణ శ్యామ కమల నయనుడు అవతారం ఎత్తాడు. అఖండాద్వైత రూపాయ నిర్గుణాయ గుణాత్మనే కృష్ణాయ పద్మనేత్రాయ నమోస్తు పరమాత్మనే. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? ఆఖరి అవతారం శ్రీకృష్ణుడు అవతారం ఎత్తాడంటే కృష్ణుడే దత్తుడు, దత్తుడే కృష్ణుడు, కృష్ణుడు జగద్గురువు, దత్తాత్రేయుడు జగద్గురువు.
శ్రీకృష్ణ.
కాబట్టి వీళ్ళందరికీ కూడా మూడు అర్ఘ్యాలు వదిలి మనం చక్కగా మూడు హారతలు మనం గుళ్ళల్లో ఇస్తాం కదా, మనం ఒక హారతి ఇస్తే చాలు, ఒకరోజు పూజ చేసుకుంటే చాలు, గంటల గంటలు చేయాల్సినటువంటి అవసరం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దత్తా దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర నృసింహ సరస్వతి దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. ఈ విధంగా పిలిస్తే పరుగు పరుగున వస్తాడు. ఆవు దూడని వదిలేస్తే ఎలాగైతే తల్లి దగ్గరికి దూడ పరిగెత్తుకొస్తుంది, అలాగే దూడ దగ్గరికి తల్లి పరిగెత్తుకొస్తుంది, అమ్మో నా బిడ్డను ఎవరు లాక్కెళ్ళిపోతున్నారని.
ఉమ్.
అలా దత్తా అని మనం పిలిస్తే దత్తుడు పరిగెత్తుకొస్తాడు. పరిగెత్తే వాళ్ళని మనం పూజ చేయకుండా మనము ఫోన్లు చేస్తాం మన ఫ్రెండ్స్కి, వాడు ఒకసారి బ్లాక్ చేసి పడేస్తాడు, ఒకసారి అతడు కేర్లెస్గా.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ దత్తాత్రేయుడు మాత్రం నెవర్ కే కేర్లెస్గా ఉండడు. మనం ఎప్పుడు పూజ చేసినా వెంటనే అటెండ్ అవుతాడు.
ఉమ్.
మానవులు అల్పబుద్ధి ఉన్నటువంటి వాళ్ళు, నీచులు, నికృష్టులు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారు, నువ్వు ఎంత ప్రేమగా ఫోన్ చేసినా సరే వాళ్ళు ఒక్కొక్కసారి అహంకారంతో ఫోన్లు ఎత్తరు, ఒక్కొక్కసారి బ్లాక్ చేసి పడేస్తారు, బిల్డప్లు ఇస్తారు వీళ్ళంతా. ఈ మానవ గురువులు అంతే అనమాట.
మనుషులం కదా.
అంత మానవ గురువులు అంతే. వీళ్ళు ఎన్నటికీ వాళ్ళ జీవితంలో జగద్గురువులు కాలేరు, జగద్గురువులు కాలేరు.
ఉమ్.
జగద్గురువు తత్వం అటువంటిది అనమాట. దత్తుడు, కృష్ణుడు, ఆదిశంకరుడు, వాళ్ళ పాదాలను మనం పట్టుకొని మనము వదలకుండా ఉంటే వాళ్ళు అసలు మనల్ని వదలరు అనమాట.
అద్భుతంగా చెప్పారు.
మనకు మోక్షం గ్యారంటీ ఎవడైనా రాసిస్తాడా మోక్షం గ్యారంటీని? ఏ స్వామీజీ రాయుడు.
ఉమ్.
డబ్బులు తెచ్చుకుంటారంతే. మోక్షం ఏదో ఈజీలాగా ఏదో మోక్షం వచ్చేస్తుంది మీకు, మోక్షం it's not that easy. గురువు ఒక్కడే ఇవ్వగలడు,
అద్భుతంగా చెప్పారు. అవతారాలన్నీ స- ఆ అవతారాలకి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అర్థం ఉంది.
అంతే కదమ్మా.
అలాగే ఒక మంత్రం కూడా ప్రతి దానికి చెప్పున్నారు గురువుగారు.
అవును.
నమస్తే.
నమస్కారం.